ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాటల యుద్ధం ముదురుతోంది. మాటలు పదును పెడుతున్న నాయకుల మధ్య ఇప్పుడు వ్యక్తిగత దూషణలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నిన్న మచిలీపట్నంలో మంత్రి Kollu Ravindra మీడియా సమావేశం నిర్వహించారు. తనపై పేర్ని నాని చేసిన అవినీతి ఆరోపణలపై ఫైర్ అయ్యారు. తనపై అవినీతి ఆరోపణలు చేసే అర్హత నానికి లేదన్నారు. తాతల కాలం నుండి తమ ఫ్యామిలీ వ్యాపార రంగంలో ఉందని, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు చుట్టుపక్కల రాష్ట్రాల్లో కూడా వ్యాపారం చేసిన చరిత్ర తమదన్నారు. తన తండ్రి మచిలీపట్నంలో ఇండస్ట్రీ పెట్టి వందల మందికి ఉపాధి కల్పించారన్నారు. కొడాలి నానితో కలిసి రేషన్ వాహనాల కొనుగోలులో నువ్వు వేల కోట్ల కమిషన్లు తీసుకోలేదా అని పేర్ని నానిని ప్రశ్నించారు. ఓటమి భయంతో నీ కొడుకును నిలబెట్టి అడ్డదారులు తొక్కింది నువ్వు. కులాలు మతాలు మధ్య చిచ్చు పెట్టడమే కాకుండా చివరికి కుటుంబాల్లో కూడా చిచ్చు పెడతారా అని ప్రశ్నించారు. తమ తండ్రి రాసిన వీలునామా ప్రకారం తాము ఆస్తులు పంచుకున్నామన్నారు. న్యాయబద్ధంగా ఆస్తులు పంచుకుంటే దానిపై కూడా కమెంట్ చేస్తావా అని ప్రశ్నల వర్షం కురిపించారు. దీనిపై తాను లీగల్ గా వెళ్లబోతున్నానన్నారు. ఇంజనీరింగ్ చదువుతున్న తన కొడుకు ఇండస్ట్రీ పెట్టుకుని 10 మందికి ఉపాధి కల్పిస్తుంటే అతనిపై కూడా ఆరోపణలు చేస్తారా అని ప్రశ్నించారు. నీలా నా కొడుకుని గంజాయి వ్యాపారం చేయమని వదలలేనని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పిచ్చి పిచ్చి వాగుడు వాగితే తాట తీస్తామని వార్నింగ్ ఇచ్చారు. తాను మహిళలను గౌరవించే వ్యక్తినని అన్నారు. రాజకీయాల కోసం రోడ్ల మీదకు మహిళలను తీసుకువచ్చే నీచాతి సంస్కృతి నీదంటూ పేర్నిపై ఫైర్ అయ్యారు. ఈ మాటల యుద్ధం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రజల మద్దతు కోసం నాయకులు పరస్పర విమర్శలతో దిగజారుతున్నారని విశ్లేషకుల అభిప్రాయం. ఇంకా ఇలాంటి వారు ఎక్కడికి దారితీస్తుందో చూడాలి.